కరీంనగర్లో RtI 20వ సంవత్సర ఘనోత్సవాలు. 2005లో అమలులోకి వచ్చిన RtI చట్టం 20 ఏళ్ల పురస్కార వేడుకలు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల సభ్యులతో సంయుక్త సమావేశం.
మనము రానున్న రోజుల్లో ముందుగా మన ఆవిర్భావ దినోత్సవం అనేది ప్లాన్ చేశాము. రవీంద్ర భారతిలో అక్టోబర్ 12వ తేదీ మనం ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలి. ఆ లోపు ప్రతి ఒక్కరూ కమిటీలు వేసి మన ఆర్గనైజేషన్ ని ముందుకు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు డాక్టర్ చంటి ముదిరాజ్, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, సూర స్రవంతి రాష్ట్ర అధ్యక్షులు, మల్లం వెంకటేష్ గౌడ్ ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంటి ముదిరాజ్ మాట్లాడుతూ RtI ద్వారా ప్రజలకు లభించే హక్కులు పొందాలి, అధికారులు పారదర్శకంగా వ్యవహరించాలి అని, ప్రజా సమస్యలు పరిష్కరించడంలో RtI ప్రాధాన్యత గురించి వివరించారు. ప్రజాప్రతినిధులు, సంఘ నాయకులు, సామాజిక కార్యకర్తలు RtI బలోపేతం కోసం సూచనలు చేశారు. ప్రజాస్వామ్య హక్కుల సాధనలో RtI కీలక పాత్ర అని చంటి ముదిరాజ్ అన్నారు.